Backbenchers లేని కేరళ స్కూల్స్, దీని ద్వారా ప్రయోజనాల, ప్రమాదాల ఒక సామాజిక మానసిక విశ్లేషణ. ఇది విద్యా విప్లవంలా ఉంటుందా లేక మరో ప్రయోగమా? కేరళలో బ్యాక్ బెంచర్స్ లేని స్కూల్ గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈ వీడియోలో ఈ విధానం వల్ల విద్యార్థులకు, సమాజానికి ఏమి జరుగుతుందో లోతుగా విశ్లేషిస్తాము. కేరళలోని కొన్ని స్కూల్స్ బ్యాక్ బెంచర్ లేకుండా క్లాస్ రూమ్స్ను డిజైన్ చేస్తున్నాయి. ఈ విధానం విద్యార్థులపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది? ఇది ఒక మంచి ఆలోచన లేదా అనవసరమైనటువంటి మార్పా? సామాజిక, మానసిక ఆరోగ్య దృక్కోణాలలో దీనిని విశ్లేషిద్దాం. ముందుగా ప్రయోజనాల గురించి మాట్లాడుకుంటే, ఎక్కువగా ఇంటరాక్షన్ ఉంటుంది. బ్యాక్ బెంచర్స్ లేకపోవడం వల్ల విద్యార్థులు టీచర్తో మరియు ఒకరితో ఒకరు మరింత ఇంటరాక్ట్ అవుతారు. అటెన్షన్ పెరుగుతుంది. వెనుక కూర్చునే అవకాశం లేకపోవడం వల్ల విద్యార్థులకు పాఠాలపై దృష్టి పెంచుతారు. సమానత్వ భావన, అందరూ ముందు వరుసలో కూర్చోవడం వల్ల వివక్ష లేదా బ్యాక్ బెంచర్స్ లేబుల్ అనే విషయం తగ్గుతుంది. ఫిజికల్ యాక్టివిటీ, నిలబడి కదిలే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఆరోగ్యానికి మంచిది. ఇక ప్రతికూలమైన అంశాలకు వస్తే, మానసిక ఒత్తిడి. కొంతమంది విద్యార్థులకు నిరంతరం టీచర్ దృష్టిలో ఉండడం ఒత్తిడిని కలిగించవచ్చు. ఫ్లెక్సిబిలిటీ లేకపోవడం, కొన్నిసార్లు విద్యార్థులకు వెనుక కూర్చోవడం అనేది ఒక రిలీఫ్గా ఉంటుంది. గ్రూప్ డైనమిక్స్లో మార్పు కూడా జరుగుతుంది. సహచరులతో సహజంగా మాట్లాడే అవకాశాలు తగ్గుతాయి. ఫిజికల్ డిస్కంఫర్ట్ కూడా, నిలబడి లేదా ముందుకు వంగి కూర్చోవడం వల్ల కొందరికి కంటి, వెన్నుపూసల ఇబ్బందులు కలగవచ్చు. ఇక సామాజిక మానసిక ప్రభావాల విషయానికి వస్తే, సోషల్ హైరార్కీ తగ్గుతుంది. బ్యాక్ బెంచర్స్ తరచుగా చెడ్డవారు అనే ట్యాగ్తో ఉంటారు. ఈ మార్పు ఈ మార్పును దీని ద్వారా తగ్గించవచ్చు. అనుభవశీల విద్యార్థులకు ఇబ్బందిగా ఉంటుంది. ఇంట్రోవర్ట్స్, తనలో తాను ఉండే పిల్లలకు ఈ విధానం ఎక్కువ ఒత్తిడి కలిగించవచ్చు. ఇక ఆరోగ్య దృష్టికోణంతో చూస్తే, ఎర్గోనమిక్ సమస్యలు తలెత్తవచ్చు. సరిగ్గా రూపొందించని ఫర్నిచర్ వల్ల శరీర నొప్పులు కలగవచ్చు. అధిక శారీరక శ్రమ వల్ల నిలబడి లేదా ముందుకు వంగడం వల్ల అలసట ఎక్కువగా ఉండవచ్చు. చివరగా, ఇది మంచి ఆలోచన అంటే, ఈ విధానం వల్ల కొన్ని ప్రయోజనాలు కలిగినప్పటికీ ప్రతి విద్యార్థి అవసరాలను పరిగణలోకి తీసుకోవాలి. ఒక్కో స్కూల్ తన విద్యార్థుల ఆరోగ్యం, మానసిక సౌకర్యాన్ని బట్టి ఫ్లెక్సిబుల్ అప్రోచ్ తీసుకోవాలి.